మేము గులాబీ మొక్కలకి ఏ మందులు వేస్తున్నాం ప్రతి ఒక్కరు అడుగుతుంటారు కదండి. గులాబీ మొక్కలకి కాదు, మందార మొక్కలకి, మల్లి మొక్కలకి, జాజి మొక్కలకి మేము ఏ మందులు వాడుతున్నాం మీకు ఈ వీడియోలో క్లారిటీ చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కడదాకా చూస్తుంటే మీకు అర్థమయ్యేలా నేను చెప్తూ ఉంటాను, చూస్తూ ఉండండి.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. Maybe someday you'll have it your way. Maybe someday it'll all work out. Until then, nope, a nope, a nope, a nope, definitely nope, a nope, nope, a nope. Probably never, ever, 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 ever gonna happen. Oh no.
చూడండి, వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కడదాకా చూడండి. మీకు ఉపయోగపడే టిప్స్ ఒకటో రెండో తెలిసినా సంతోషమే కదా. మొక్కలు పాడు చేసుకునే కన్నా ఒక్క పది నిమిషాల్లో వీడియో గురించి చూసారనుకో, చిన్న చిన్న టిప్స్ మీకు అర్థమవుతాయి. చూడండి, మేము తయారు చేస్తే డిఏపి ఈ బస్తాలు అక్కడ కొనుక్కుని మేము జనాలు ఇలా బస్తాలు కొనలేరు కదా, అందువలన ఇలా చిన్న చిన్న ప్యాకెట్ కింద తయారు చేసి ఒక ప్యాకెట్ ట్వంటీ రూపీస్ లేదా ట్వంటీ ఫైవ్ రూపీస్ దాకా సేల్ చేస్తుంటాం. చూసారు కదా, ఇలా ప్యాక్ చేసింది అన్నీ. ప్లస్ ఇందులో డిఏపిలో కలపడానికి ఇది ఇది రక్ష అంట. ఇది ఇదే ఫస్ట్ టైం తెచ్చాను నేను. ఇది వేస్తే చాలా బలంగా వస్తుంది చిగురు, చాలా లావు మొగ్గలు వస్తాయని చెప్పాడు అనమాట. సేమ్ ఇది డిఏపి లాగా ఉంది, కానీ కొంచెం లావుగా గుళికలు, కొంచెం లావు గుండెల్లా ఉన్నాయన్నమాట, గోళీలాగా. చూసారా, దీని పేరు రక్ష. ఇది అది చెట్టుకి ఇది అర చెంచా వేయాలి. ఆ డిఏపి అనేది ఒక చెంచా, ఎప్పుడో నెలకు ఒకసారి వేయాలి. ఇప్పుడు ఈ దీని పవర్ ఒక నెల రోజులు ఉంటుంది అనమాట, గుర్తుపెట్టుకోండి. చెట్టు చుట్టూరు వేసి ఫుల్గా నీరు వేయాలి. నెలకి ఒకసారి వేయండి, చాలా బాగా పెరుగుతాయి. ఎండలో ఉన్న మొక్కలు చాలా బాగుంటాయి అనమాట. ప్లస్ ఇదిగోండి, ఇది కూడా వేపపిండి. మా దగ్గరకు వచ్చిన చాలా మంది అడుగుతారండి, అంటే మా వేరు పురుగు పట్టిందంటే సడన్గా చచ్చిపోయిందని చెట్టు అలా అని చెప్తారు. వేపపిండి కూడా తయారు చేసి అమ్ముతుంటాం. ఇది చూడండి, రోజ్ మిక్స్. రోజ్ మిక్స్ చాలామంది అప్పుడప్పుడు మా దగ్గరకు వచ్చి అడుగుతారు, అంటే రోజ్ మిక్స్ వేయడం వల్ల చాలా పెద్ద పూలు వచ్చినాయి మా ఇంటికి, నాకు రోజ్ మిక్సే కావాలని తీసుకుంటారు. ఈ రోజ్ మిక్స్ ప్లస్ డిఏపి కూడా కలిపిస్తాను ఎవరు తీసుకున్నా సరే. ఇగోండి ఇది నత్తల మందు పక్కన తయారు చేస్తాం, అది కూడా చూపిస్తాను. ఇగోండి ఒక పక్కన ఒక కుర్రలేమో వేపిడి తయారు చేస్తున్నారు, ఇంకో పక్కన వేరే కుర్రలతో ఇంక తయారు చేపిస్తున్నారు అనమాట. ఈ మా ఫ్రెండ్స్ అనమాట, వీళ్ళు సరదాగా సండే సండే వస్తుంటారు, మాకేమైనా హెల్ప్ కావాలంటే చేస్తుంటారు అనమాట. ఇది నత్తల మందు, మన చాక్ పీసులా ఉన్నాయి కదా, ఇది మీరు ఎక్కడైనా చిన్న ముక్కను నలిపి ఎక్కడైనా వేసారంటే మీ మొక్కల్లో దా నైట్ టైం వేసుకోవాలి. ఇది వేసినప్పుడు వర్షం రాకూడదు, నీరు వేయకూడదు అనమాట. ఈ మొక్కని నైట్ టైం మీరు వేస్తే ఎక్కడైనా నత్తలు ఉన్న చోట మీరు మార్నింగ్ కల్లా అక్కడికి అన్నీ వచ్చి చనిపోతాయి, గుర్తుపెట్టుకోండి.
బ్లూ కలర్ వచ్చింది.
ప్లస్ పురుగు మందులు గట్రా తయారు చేద్దామని ఇంకో బాటిల్ కొందామని ఫ్యాక్టరీకి వచ్చానమాట.
ఒక దాంట్లో నూట యాభై ఉంటాయా?
చూడండి ఇదే ఆ ఫ్యాక్టరీ,
నూట యాభై ఉంటాయి.
ఓకే.
చూసారా? మొత్తం ఏ సైజు కలితే ఆ సైజు బాటిల్స్ ఇక్కడ ఉన్నాయండి. ఇగో ఈవిడే మాకు మీకు ఏ సైజు కావాలో చెప్పండి సారు, ఆ మా ఆ కుండీలు నేను ఇస్తాను మీకు ఆ బాటిల్స్ అని చెప్తున్నారు అనమాట ఆవిడ. ఇదిగో ఆ బాటిల్స్ తెచ్చి పక్కన పెట్టుకుని ఇగో ఈ మందులన్నీ తయారు చేద్దామని ఒక పెద్ద బాక్స్ అనమాట ఓపెన్ చేశాను. చూడండి, మొక్కలకి ఎలాంటి పురుగులున్నా, మొక్క సరిగా పెరగకపోయినా, మొక్కకి ఆకులు వంక టింకరగా తెగుళ్ళు వచ్చినా ఈ బాక్స్లో ఉన్న మందులన్నీ పనిచేస్తాయండి. వర్షం వచ్చినప్పుడు అల్లా ఇగో ఈ పచ్చ బ్లూ కలర్ ప్యాకెట్లు ఉన్నాయి కదా, దీని పేరు సాఫ్ అంటారు.
అది
వర్షం వచ్చిన ప్రతిసారి ఈ మందులు మొక్కల మీద స్ప్రే చేయడం వల్ల ఎలాంటి తెగుళ్ళు అటాక్ చేయవు మొక్కలకి. ఇది గులాబీల మొక్కల కోసం తెచ్చానండి. ఇదే సింహ అంట, సింబానో ఏదో ఉంది దాని పేరు, చూపిస్తాను అండి అన్నీ మీకు క్లారిటీగానే. మీకు దేని దేనికి ఎలా కలుపుతున్నాను అంటే మన దగ్గర మందులు కూడా కొంటున్నారు, ఆన్లైన్లో జనాలు కొంటున్నారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో తీస్తాను అనమాట.
అటు చూడండి, అవి వదిలే, అవి పట్టుకున్నాను.
మేము ఏమేమి మందులు కలుపుతున్నాం కూడా తెలియాలి కదా అందరికీ.
ఒకటి అట్టుకెళ్ళండి. ఇగో ఇయ్యో నాలుగు డబ్బాలు తీ.
ఎన్ని కలుపుతున్నాం, ఏమేమి కలుపుతున్నాం, ఎలా కలుపుతున్నాం, అది మా మొక్కలకి ఎలా యూజ్ చేస్తున్నాం మన కస్టమర్లకు తెలియాలి కదా, అందువల్ల మీకు ఈ వీడియో తీస్తున్నాను. ఇగో చూడండి, ఇవన్నీ మేము మందారానికి తెల్ల పురుగు వస్తుందని చెప్తారు కదా, దానికోసం తెచ్చిన మందులు.
నాలుగు డబ్బాలు పట్టుకున్నాడు. నేను తెస్తాను రన్నాడు.
దానికి ప్లస్ మందారం పూలు బాగా రావడానికి ఉపయోగపడితే, ప్లస్ మందారానికి ఆకు నుడత గట్ట రాకుండా చూసుకుంటాయి అనమాట.
వెళ్ళిపోండి, నడిచండి నడిచండి.
అవే కాదు, మల్లెలు, జాజులు, కనకాంబరం, మినిమం పూల మొక్కలు అన్నిటికీ పనిచేస్తాయి అనమాట.
పట్టినాడు పట్టినాడు.
ఇప్పుడు ఈ కలిపే మందులు చూపిస్తున్నాను చూడండి. మా వీళ్ళకి ఎలా తయారు చేయాలి ఏంటని మీకు మా కుర్రోళ్ళకి అంతా క్లారిటీగా అర్థమయ్యేలా చెప్తాను. అవి ఒక మందులు, ఇప్పుడు పట్టుకెళ్ళేవి ఇది గులాబీ మొక్కల కోసం తెచ్చినమాట ఈ మందులు. ఇవి ప్రత్యేకంగా గులాబీ మీద మొగ్గల మీద చిన్న చిన్న పేను పట్టినట్టు, మొగ్గ కొరికినట్టు, సరిగా చిగురు రాకుండా ఉంటాయి కదా గులాబీలు, వాటి కోసం ఇవి బాగా పనిచేస్తాయి.
ఈ ఐదు తీసిరా ఫస్ట్.
దాని తగ్గట్టు ఇప్పుడు చలికాలం ఈ క్లైమేట్కి మందులు కొట్టడం వల్ల వద్దు వద్దని పూసేస్తాయి పూలు.
ఆ పచ్చది కింద నడు.
మామూలు ఎండాకాలం మనం ఎన్ని మందులు కొట్టినా దాని తగ్గట్టే రిజల్ట్ తక్కువగా ఉంటుంది. కానీ ఈ చలికాలంలో దానికి మనం కొంచెం హెల్ప్ చేసినట్టు.
అవి వస్తాయంటావు మీకు
ఈ చలికాలం మనం క్లైమేట్ చల్లగా ఉంటుంది, ఇలాంటి మందులు కొట్టడం వల్ల చాలా ఎక్కువ పూలు వచ్చేస్తాయి గులాబీలు.
చేపలు.
చూడండి ఇవి ఇవి ఇది ఒక టబ్బులో నలభై లీటర్లు, ఆ టబ్బులో నలభై లీటర్లు తీసుకున్నామట.
రే అది తీరా కవర్ వేస్తాడట్రా.
చూడండి రే వేసి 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 మోజీ వేసి
దీంట్లో మేము కొంచెం చిక్కగా తయారు చేపిస్తున్నాను మందు. ఇంకో ఒక ప్యాకెట్ సాఫ్, ఇంకొక వంద గ్రాముల ప్యాకెట్ వేసాడు కదా, చూపిస్తున్నాను చూడండి. అలాంటివి నాలుగు ప్యాకెట్లు ఇందులో వేస్తున్నాను. నలభై లీటర్కి నాలుగు ప్యాకెట్లు అంటే ఇది కొంచెం చిక్కగా తయారు చేపిస్తున్నాను.
ఆగు, ఇప్పుడు అది వేసి
ఇది మీరు పట్టుకొని చిన్న చిన్న బాటిల్లో మీకు వేసి మీకు ఇచ్చిన తర్వాత మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేసి అడగొచ్చు, దాన్ని ఎలా స్ప్రే చేయాలి, ఎలా వాడాలని.
వేసి ఆ రెండు బాటిల్ వేసి రే మోజీ నువ్వు ఇదే గులివిలే
ఇదిగోండి, ఇది బోరాన్ కూడా కలుపుతున్నాం. ఇంకా దోమలు గట్ట చిన్న చిన్న దోమలు మన మొక్కలు ఎగురుతుంటాయి, అవన్నీ పోవడానికి మందులన్నీ తయారు చేపిస్తున్నాను అనమాట.
వేసి అది కూడా వేసాను.
చూడండి, ఒక ఫార్టీ లీటర్స్లో ఎన్ని మందులు కలుపుతున్నాము చూసారా.
కడిగేసి జాయిగా అందులో వేసాను. అరే బాటిల్ కడిగి
ఇదిగో ఒక ప్యాకెట్ తర్వాత ఒక ప్యాకెట్, ఒక ప్యాకెట్ తర్వాత ఒక ప్యాకెట్ అందులో వేస్తూనే ఉన్నారు మా కుర్రోళ్ళు.
స్టిక్కర్ ఉంటే ఏం కాదురా స్వామి.
చూసారా ఎంత కొంచెం చాలామంది మందులు అమ్మడం అంటే ఏదో పలచగా తయారు చేసి ఏదో డబ్బులు తీసేసుకుని మొక్కలు జనాలకి సరిగా పనిచేయవు. మా దగ్గర అదే ఉండదండి.
చల్లడి పోను ఇందులో.
మా దగ్గర మేము మా మొక్కలకి ఎలా కొడతామో జనాలు కూడా అలాగే ఇస్తుంటాను. చూసారు కదా మేము ఎంత ఈజీగా తయారు చేసుకుంటున్నాం మందులు. చాలామంది మాస్క్ గట్రా పెట్టుకోవాలి. మా కుర్రోళ్ళకి చెప్పినా అన్న మాకు త్వరగా అయిపోవాలన్నా అని వీళ్ళు మాస్క్ గట్రా పెట్టుకోవట్లేదు వీళ్ళు మా వాళ్ళు.
ఇందులో ఏంటి, ఇందులో ఏం పెడతారు? రే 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 అది ఎక్కడ పెడదామని
పక్కన పెట్టుకోని వాళ్ళకి అడ్డం ఉంటే పది నిమిషాలు
అలా జాయిగా బాటిల్ నలకూడదు, అది జాయిగా పెట్టు కొంచెం.
చూసారు కదండి, మా వాళ్ళు ఆ మందుని చేతికి బ్లౌజ్ కట్టేసి మా జాగ్రత్త మేము తీసుకోవాలి.
మూత తిప్పనే పానం నేను
యాక్చువల్లీ ఏంటంటే మా వాళ్ళకి కొంచెం తొందర ఆతృత ఎక్కువ, ఏదైనా చకచక అయిపోవాలి పని అనుకుంటారు. అందువల్ల ఇంకా అన్న మేము సబ్బెట్టి కడుక్కుంటాం కానీ ఈసారికి మాత్రం ఇలా చేసేస్తామని ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేస్తున్నారు. యాక్చువల్లీ మొహానికి మాస్క్ ఉండాలి ఖచ్చితంగా, చేతికి బ్లౌజులు అన్నీ వేసుకుని పని చేయాలి.
జాగ్రత్త. రే సొట్ట ఆడకూడదు, బాటిల్ సొట్ట ఆడకూడదు, గుర్తుపెట్టుకోండి.
ఎందుకంటే కెమికల్స్ కదండి, మన జాగ్రత్తలో మనం ఉండాలి. అలాగా ఇదిగోండి చిక్కగా బాటిల్ మందులన్నీ తయారు చేస్తాం. ఇదేంటి మందారానికి తెల్ల పురుగు పడుతుంటుంది కదా జిగురు జిగురుగాని, దానికి ప్లస్ ఎలాంటి ఇప్పుడు మల్లి చెట్లు పురుగు ఆకులన్నీ కొరికేసినట్టు ఉంటుంది, దానికి జాజి మొక్కలకి, కనకాంబరాలకి, ఏ పండ్ల మొక్కలు కూడా పనిచేస్తుందండి. చూడండి మా మొక్కలు కొంచెం మిగిలితే మందు స్ప్రే చేపిస్తున్నాను.
అలా పైకి వెళ్ళిపో చాలు, కొట్టుకుంటూ పైకి వెళ్ళిపో, పైన కొట్టు అంతే, ఎక్కడ కనబడితే అక్కడ కొట్టుకుంటూ వెళ్ళిపో, ముందు వెళ్ళిపో, ఆ తర్వాత కొట్టుకుంటారా జాయిగా లైట్ లైట్గా అంతే, అలా కొట్టుకుంటే చాలు.
ఇందా తయారు చేసినవి మందార మొక్కలకి అని చెప్పాను కదా, ఇప్పుడు ఇంకోటి తయారు చేస్తున్నాం. ఇగోండి ఆ మధ్యలో మూడు బాటిళ్ళు ఇంకా అటు ఇటు చూస్తారు కదా, ఇవన్నీ గులాబీ మొక్కల కోసం నేను తెచ్చానమాట. ఇంకో ఇదేదో సింహాన ఏదో ఉంది దీని మీద పేరు, ఇది ప్లస్ అవి మందులన్నీ మేము తెచ్చి గులాబీల కోసం మేము పెద్ద షాపులో అడుగుతున్నాం. మా మొక్కలు గులాబీలు రావాలి, మా దగ్గర ఉన్న కస్టమర్లు అందరూ అడుగుతున్నారు, మొక్కలకి పేను లాంటి పట్టేస్తుంది, సరిగా పువ్వులు రావట్లేదు, సరిగా పెరగట్లేదు అని అడుగుతుంటే నాకు తెలీదు, మా పెద్ద షాపులోకి వెళ్ళి అడుగుతున్నామట. అతను నమ్మకస్తుడు, బాగా ఇస్తాడు మాకు. ఇవి కలిపి ఇంత నీటిలో కలపండి అమ్మా, ఇది గులాబీల మందు ఖచ్చితంగా పది రోజులు పది రోజులు పది రోజులకి కొడుతూ ఉంటేనే దాని తగ్గ రిజల్ట్ మనకు కనపడుతుంది అని చెప్పాడు, గుర్తుపెట్టుకోండి. ఈ గులాబీ మందు ఎవరైనా పట్టుకు వెళ్తే కొంచెం పలచగా కొట్టినా పర్లేదు, కొంచెం నీరు ఎక్కువ వేసి కొట్టినా పర్లేదు, కానీ పది రోజులు పది రోజులు పది రోజులకి కొడుతూ ఉండండి. కొంచెం మీకు
ఏ బ్యాక్టీరియా ఏ తెగులు రాకుండా గులాబీలు బాగా చిగుర్లు పూలు వస్తుంటాయి. చూసారు, ఇదేదో మనకి మజా జ్యూస్లా ఉంది కదా, మా ఊళ్ళు కలుపుతుంటే ఏదో మ్యాంగో జ్యూస్లో తయారైంది ఇది. మా ఇదే ఫస్ట్ టైం నేను దీన్ని తయారు చేయడం. చూస్తే చాలా ఎమ్మీగా ఉంది, కానీ స్మెల్లే అదిలా ఉంది. చూడండి భలే ఎల్లో కలర్గా ఉందండి. బాటిల్ కూడా సేమ్ మజా బాటిల్లో తయారైపోయినాయి. ఇది మాత్రం గులాబీలు కొడితే నిజంగా చాలా బాగా చిగుళ్ళు వస్తాయని చెప్పారు. మరి నేను కొట్టి చూశాను, చిగుళ్ళు అయితే బాగానే ఉన్నాయి. మరి చూడాలి, మినిమం ఒక ఓపిక ఉండాలి. ఈ మందులు కొట్టాక పది రోజుల నుంచి ఇరవై రోజులకి మనకు మంచి రిజల్ట్ అనేది కనబడుతుంది. పది రోజులు పది రోజులు పది రోజులు కొడుతూ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మన దగ్గర ఆర్డర్ చేసుకున్న వాళ్ళు ఎలా వాడాలని అడుగుతారు కదా, ఇలాంటి ఏ బాటిల్ కొన్నా సరే దీంట్లో లీటరు లేదా లీటర్న్నర నీళ్ళు కలపండి. ఇది ఒక బాటిల్, ఇది హాఫ్ లీటరు. దీంట్లో ఇంకా ఒక లీటరు లేదా ఇంకొక లీటర్న్నర నీళ్ళని కలపొచ్చండి. అవి కలిపి చెట్ల మీద స్ప్రే చేస్తుండాలి. ఎన్ని రోజులకి ఒకసారి? పది రోజులకి ఒకసారి. పురుగు మందు అయితే నెల.